నట సామ్రాట్ ఏఎన్ఆర్ కళా అభినేత్రి వాణిశ్రీ జంటగా నటించిన మొదటి చిత్రం ఆత్మీయులు చంద్రమోహన్ చంద్రకళ విజయ నిర్మల గుమ్మడి నాగభూషణం సూర్యకాంతం ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్న ఈ సినిమాకి వి మధుసూదన్ రావు దర్శకత్వం వహించగా సారథి స్టూడియోస్ పతాకంపై దుక్కిపాటి మధుసూదన్ రావు నిర్మించారు సాలూరి రాజేశ్వరరావు సంగీతం ఆత్మీయులకి ఓ ప్రధాన బలంగా నిలిచింది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై పదిహేడున విడుదలై ఘన విజయం సాధించిన ఆత్మీయులు చిత్రం ఎక్కడెక్కడ రిలీజ్ అయింది ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ అలంకార్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం ప్రభాత్ టాకీస్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ మినర్వా టాకీస్ విజయనగరం మినర్వా టాకీస్ మచిలీపట్నం కృష్ణకిషోర్ టాకీస్ గుడివాడ శ్రీ గంగా మహల్ ఏలూరు శ్రీ గోపాలకృష్ణ టాకీస్ భీమవరం శ్రీ వెంకట్రామ టాకీస్ తెనాలి రత్న టాకీస్ నెల్లూరు అమలాపురం వెంకటేశ్వర టాకీస్ తణుకు పద్మశ్రీ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం మురళీ టాకీస్ ఒంగోలు శ్రీ వెంకటేశ్వర పిక్చర్ ప్యాలెస్ అనకాపల్లి శ్రీ ప్రమీలా మహల్ చిరాల భవానీ థియేటర్ బాపట్ల శ్రీనివాస మహల్ తాడేపల్లిగూడెం రేలంగి చిత్రమందిర్ నిడుబ్రోలు శ్రీ లక్ష్మీ పిక్చర్ ప్యాలెస్ కర్నూలు విక్టరీ టాకీస్ కడప రమేష్ థియేటర్ అనంతపూర్ శ్రీ రఘువీర్ టాకీస్ బళ్ళారి రాయల్ పిక్చర్ ప్యాలెస్ తిరుపతి రామ్రాజ్ ప్రొద్దుటూరు విజయకుమార్ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం మెట్టు అంబే పిక్చర్ ప్యాలెస్ హైదరాబాద్ బసంత్ అండ్ రేగల్ సికింద్రాబాద్ రాజేశ్వరి వరంగల్ శ్రీ దుర్గా కళామందిర్ నిజామాబాద్ అశోక్ టాకీస్ ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే విజయవాడ అలంకార్ గుంటూరు శ్రీ సరస్వతి పిక్చర్ ప్యాలెస్ విశాఖపట్నం ప్రభాత్ టాకీస్ రాజమండ్రి కుమారి పిక్చర్ ప్యాలెస్ కాకినాడ మినర్వా టాకీస్ భీమవరం శ్రీ వెంకట్రామ టాకీస్